ఒక్క ఏడాది దోపిడీ ఆపి రుణమాఫీ చేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. రుణమాఫీ 30 నుంచి 40 వేల కోట్లు ఉంటుంది. నేను ఒక్క ఏడాది కడుపు కట్టుకుంటే చాలు, రుణమాఫీ ఎడమ చేత్తో తీసేయచ్చు. ఈ కేసీఆర్ డైలాగులు అన్నట్టు ఇవి. ఏ గదేమున్నదా గిట్ల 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 ఇసిరేస్తా అని కేసీఆర్ అనేది. ఇక కేసీఆర్ని కాపీ కొడతాండి. ఇక అంటే ఇప్పుడు ప్రజలకు దగ్గర కావాలి, ప్రజలను ఆకర్షించాలి, ప్రజలను నమ్మించాలి. ఆల్రెడీ 5 నెలలు నమ్మించినావు, ఇక అయిపోయింది, నమ్మరు నిన్ను. ఎందుకంటే కరెంటు కోతలు మొదలైనాయి, రైతుల సావులు మొదలైనాయి, నేతన్నల సావులు మొదలైనాయి, పంటలు ఎండిపోయినాయి. కాబట్టి ఇక నిన్ను నమ్మే ప్రసక్తి లేవు. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా 5 నెలల్లోనే అద్మానం అనే కాడికి తెచ్చుకున్నావు పాలన రేవంత్ రెడ్డి గారు. 100 రోజుల్లో 5 గ్యారంటీలు అమలు నువ్వు కూడా అంటున్నావు ఈ మాట. గీన అంటే మధ్య తప్పి మాట్లాడింది అనుకుంటాను, నువ్వెందుకంటున్నావా రేవంత్ రెడ్డి? నీకు కాస్త కూస్తో ఫాలోయింగ్ ఉన్నది, నమ్ముతున్నాం మేము నిన్ను. ఫాలోయింగ్ ఉన్నది నీకు. నువ్వు ఇసిరేసే బిస్కెట్లకో నువ్వు ఖర్చు పెట్టే పైసలకో కొంతమంది నిన్ను నమ్ముతాను. 5 గ్యారంటీలు అమలు చేసిందన్న మాట ఎట్లా అంటున్నావు రేవంత్ రెడ్డి గారు? 5 గ్యారంటీల్లో 13 అంశాలు ఉన్నాయి, 13 హామీలు ఉన్నాయి. మొదటి గ్యారంటీల్లో ఉన్న హామీ అమలు చేయలేదు. ఇది ఉండాలి మన దగ్గర. అవి జర ఏ చూపియాలి, కొంచెం 2 నిమిషాలు లేట్ అయినా మంచిదే, కానీ 5 గ్యారంటీలు అమలు చేసినాం అంటేనే ఇంకా వీళ్ళని విడిచిపెట్ట బుద్ధి అయితే లేదు. ఉన్నది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇగో 6 గ్యారంటీలో ఇది 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకం ఒకటి. మహాలక్ష్మి పథకం అంటే 2500 రూపాయలు ఇవ్వాలి. ఇచ్చిందా మరి? ఇవ్వాలి. అంటే రేవంత్ రెడ్డిని ఇప్పుడు మనం ఏమనాలి? అది పక్కన పెడదాం. 500 గ్యాస్ సిలిండర్ అన్నారు. ఈ 500 గ్యాస్ సిలిండర్ అందరికి దిగువ మధ్య తరగతి ఉన్న వాళ్ళందరికీ ఇవ్వలేదు. వీళ్ళకు ఒక 5 లక్షలు 6 లక్షల మందికో ఇచ్చిండ్రు, చేతులు దులుపుకున్నారు. ఇక ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇది ఇచ్చిండ్రు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇచ్చిండ్రు. 500 గ్యాస్ సిలిండర్ కొంతమందికి ఇచ్చిండ్రు. మరి మహాలక్ష్మి స్కీమ్ కింద మరి 2500 రూపాయలు ఏవి తాత? దీంట్లో ఈ మొదటి గ్యారంటీలోనే ఒకటి ఇయ్యలేను, 2 ఇచ్చినాం అనుకుందాం. మరి ఇంకోటి ఏది? అది గోవింద. రైతు భరోసా ప్రతి ఏటా 15,000 రూపాయలు కౌలు రైతులకు, అదే విధంగా ఈ పట్టా పాస్బుక్లు ఉన్న ఒరిజినల్ రైతులకు. కౌలు రైతులకంటే ఒకని మీద పట్టు ఉంటుంది, ఈయన పోయి అయ్యా నేను నీ భూమి దున్నుకుంటా పని చేస్తా, నీకు ఇంత గాసం ఇస్తా, నేను ఇంత తీసుకుంటా అంటే కౌలు రైతు. అంటే అద్దెకు తీసుకొని భూమిని పని చేస్తే ఆయన కౌలు రైతు. ఒక్క కౌలు రైతు కానీ ఇచ్చినావాను? అసలు ఒరిజినల్ రైతులకే ఇచ్చినావా? ఇంకా 70 లక్షల మందికి రైతు బందే, రైతు భరోసా. రైతు బంద్ అంటే 5,000 రూపాయలు, రైతు భరోసా అంటే 7,500 రూపాయలు ఇచ్చినావా? ఇయ్యలేదు. అక్కడ ఫెయిలు.
12,000 రూపాయలు వ్యవసాయ కూలీలకు ఎవరికి ఇచ్చినావు? ఏ వ్యవసాయ కూలీలను ఎప్పుడు గుర్తించినావు? వ్యవసాయ కూలీలకు ఏమైనా కార్డులు ఇచ్చినావా? వ్యవసాయ కూలీలు అని కార్డు ఇచ్చినావా? ID card? మరి ఇవి 12,000 రూపాయలు ఏ దొంగ ఎత్తుకపోయిన్లు? నువ్వు ఎత్తుకపోయినా, నీ మంత్రులు ఎత్తుకపోయినా? బుక్కులలో రాసిండ్లా ఏంది మేము ఇచ్చేసినామని? రికార్డ్స్ బుక్కులు ఉంటాయి కదా, దాంట్లో ఇచ్చేసినామని రాసిండ్లా ఏంది? ఇది ఇయ్యలే. 500 బోనస్ ఎప్పుడు ఇచ్చిండ్రు? పంటలన్నీ అకాల వర్షాలకు పంటలు నాశనం అయితే, చిరగొట్టు వాళ్ళకు పంటలు నాశనం అయితే కనీసం పోయి పలకరించిన ఒక్కడు లేడు. ఒక్క దొంగ పలకరించలే, ఒక్క మంత్రి పలకరించలే, ఒక్క ఎమ్మెల్యే పలకరించలే. 500 బోనస్ అని రాసుకుంటారు. బోనస్ 5 గ్యారంటీలు ఇచ్చినావు నువ్వు. 5 గ్యారంటీలు ఎవడన్నా 5 గ్యారంటీలు ఇచ్చినంటే చెప్పు చెప్పుతో కొడతాం తెగదాకా. ప్రజలను ముంచడానికి, ప్రజలను భ్రమ పెట్టడానికి ఈ ఏషాలు కట్టుకొస్తానులా. ఈ ఏషాలు ఇగో ఈ మహాలక్ష్మి అనే గ్యారంటీలో మహిళలకు 2,500 రూపాయలు ఇవ్వలేదు. ఇక్కడ రైతు భరోసాలో 500 బోనస్ ఇవ్వలేదు, 12,000 వ్యవసాయ కూలీలకు ఇవ్వలేదు. అదే విధంగా రైతు బంధు కింద ఇంకా 70 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వలేదు. అంటే 1, 2, 3, 4, 4 హామీలు నెరవేర్చనే లేదు. 2 గ్యారంటీలనే 4 హామీలు నెరవేర్చలేదు. ఈ ఇంకా కిందికి వద్దాం. గృహజ్యోతి ప్రతి కుటుంబానికి 2000 యూనిట్ల ఉచిత విద్యుత్, ఇది కూడా ఒక 30 లక్షల మంది కుటుంబాలకి ఇచ్చిండ్రు. 30 లక్షల మంది కుటుంబాలకి ఇచ్చిండ్రు. ఇంకా 70 లక్షల మంది కుటుంబాలకి ఇది ఇయ్యలే. అంటే ఇది కూడా సగం సగం సంసారం లెక్కనే. ఇక ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు లేని వారికి ఇంటి స్థలంతో పాటు 5 లక్షల రూపాయలు ఎప్పుడు ఇచ్చిండ్రు? ఇది 5 లక్షలు ఎప్పుడు ఇచ్చిండ్రు? మాకు కూడా ఇంటి స్థలం ఉన్నది, నాకు కూడా ఇల్లు లేదు, మరి నాకు ఎప్పుడు వచ్చా 5 లక్షల రూపాయలు? ఇది రాలే. ఇంకా ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం, ఇదేమైంది? ఇది కూడా ఇయ్యలే. అంటే మొత్తం 4వ గ్యారంటీలో ఉన్నది అస్సలు 2 హామీలు నెరవేర్చలే. ఇక యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, ఇది ఇయ్యనే ఇయ్యలే, దీనికి దిక్కే లేదు. 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇవ్వనే లేదు ఏ విద్యార్థికి. అసలు అది కనీసం దాంట్లో అర్హులను ఎంపిక చేయలేదు. ఇక ఇది పక్కన పెడితే ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ఎక్కడ కట్టిండ్రు? మా కళ్ళు లేవా లేకపోతే మీ కళ్ళు దొబ్బినాయా? ఇంటర్నేషనల్ స్కూల్ ఏ మండలంలో ఉన్నాయి చూపియాలి. ఆ 5 గ్యారంటీలు ఇచ్చినామంటారు కదా. ఇక చేయూత కింద 4,000 పింఛన్, ఇంకా 2,000 పింఛనే ఇస్తాంటివి. 5 నెలలు గడిచినా కూడా ఇంకా 2,000 పింఛనే ఇస్తాంటివి. ఇక ఇక్కడ 10 లక్షల రాజీవ్ ఆరోగ్య బీమా అంటారు కదా, ఇది ఎవరు చేపించుకుంటానులో ఎవరికి ఇచ్చానులో ఆ బాధితులు అయితే లేకపోతే ఆ లబ్ధిదారులు అయితే ఇప్పటి వరకు అయితే కనబడతలేదు. అంటే ఎన్ని నెరవేర్చలేదంటే దీంట్లో ఉన్న 2 హామీలు, దీంట్లో ఉన్న 2 హామీలు, దీంట్లో ఉన్న ఒక్క హామీ, ఈ 5 హామీలు, 5 హామీలు, 6 హామీలు, 6 హామీలతో పాటు 7, 8, 9, 9 హామీలు నెరవేర్చలేదు. 13 హామీలల్లా 9 హామీలు నెరవేర్చనే లేదు.
ఇంకా నేను 5 గ్యారంటీలు ఇచ్చిన సిపాయిని ఇక్కడ అంటాడు. 5 గ్యారంటీలు అమలు చేసినాం అంటాడు రేవంత్ రెడ్డి. ఇగో 100 రోజుల్లోనే 5 గ్యారంటీలు అమలు చేసినాం అంటాను. మరి ఎట్లా అనాలి నిన్ను రేవంత్ రెడ్డి గారు? ఏం విమర్శించినా తప్పైపోతుంది ముఖ్యమంత్రి గారు అని ఊరుకుంటాను. కానీ ప్రజలకు చెప్తాం ఎప్పటికప్పుడు.